మధ్యలో ఉన్నటువంటి ఈ భాగము అత్యంత ప్రధానమైనటువంటి భాగము. శక్తి వాహక మార్గము, వాయువాహక మార్గము, జ్ఞానవహ నాడులు ప్రసరించేటువంటి మార్గము, ప్రాణమార్గము. ఇక్కడ ఉదాన వాయువు మనిషి యొక్క గొంతులో ఉదానము, ఉత్ ఆనము, ఉదానము. ఇలా లేవాలంటే ఇక్కడ ఉదానం పనిచేస్తేనే మనం లేస్తాం, లేకపోతే లేవలేము. ఇలా కళ్ళు పైకి ఎత్తాలి అంటే ఇక్కడ ఉదానం పనిచేయాలి, నోరు అలా తెరవాలి అంటే ఉదాన వాయువు పనిచేయాలి. ఇదే చనిపోయే ముందు ఈ ఉదాన వాయువే జీవుడు అనబడే మనల్ని తన మీద ఎక్కించుకొని ప్రయాణము చేస్తుంది. అంత ప్రధానమైనటువంటి భాగము గొంతు. పూర్వకాలం మన పెద్దలు గొంతులో ఏ వ్యాధి రాకూడదు, వస్తే ఈ ఉదానము దెబ్బతింటే వీడి కథ అయిపోతుంది అని చెప్పి ఎన్నో మార్గాలు వాడి జీవన విధానంలోనే ఏర్పాటు. ఉదాహరణకి వేప పుల్ల పొద్దున్నే లేవగానే, దానికన్నా ముందు రాగి చెంబులో నీళ్లు, రాత్రిపూట రాగి చెంబులో తులసాకులు వేసి నీళ్లు పోసి పొద్దున్నే ఆ నీళ్లు తాగటం, తర్వాత వేప పుల్ల పెట్టుకోవటం, మొత్తం కఫం అంతా పోతుంది. అదేవిధంగా వేప పుల్లని ఇట్లా బద్దలాగా చీల్చి దాంతో నాలుక గీసుకోవటం, ఆ చేదు తగలటం వల్ల ఎక్కడో గొంతులో గడ్డలు కట్టుకుపోయి అతుక్కుపోయినటువంటి బంక లాంటి కఫం కూడా బయటకు వచ్చేస్తుంది. ఇట్లా ప్రతిరోజు అనేక పద్ధతుల ద్వారా, ఇంట్లో తినేటువంటి ఆహారాల ద్వారా ఎప్పుడు గొంతులో చెడు కఫము నిల్వ ఉండకుండా, గొంతులో జ రాకుండా, అంటే గొంతు బొంగురు పోవటము, గొంతు మూసుకుపోవటము, గొంతులో పుండు రావటము, ఇలాంటి సమస్యలు రాకుండా పెద్దలు జాగ్రత్త తీసుకున్నారు. కానీ మన దురదృష్టం, మన దౌర్భాగ్యం, పెద్దల మాట చద్ది మూట అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోయి దాన్ని కాలదన్నుకున్నాం. కళ్ళ ముందు ఉన్న కామధేనువు లాంటి కల్పతరువు లాంటి దాన్ని మనం కాలదన్నుకుని విషాన్ని ఇవాళ మనం ఆహ్వానిస్తూ ఉన్నాం. లేచి లేవగానే విదేశీ విష రసాయనాలు నోట్లో పెట్టుకుంటూ ఉన్నాం. ఇలాంటి తప్పిదాల వల్ల గొంతు రోగం వస్తుంది. ఇలాంటి గొంతు రోగాన్ని చాలా అద్భుతముగా మనం చెప్పినటువంటి మాటలు విని పరిష్కరించుకున్న ఒక చక్కని అందమైన నిజమైన నిర్ధారణైనటువంటి అనుభవం మీ ముందుకు వస్తుంది, చూడండి.
నా పేరు ముస్త్యాల భాగ్యలక్ష్మి, మాది కరీంనగర్ అండి. మళ్ళీ నాకు గొంతు ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా వాటర్ చేంజ్ అయితే అప్పుడు నేరేడు ఆకు తీసుకొచ్చి కషాయం చేసి త్రాగాను ఒక 20 డేస్. అప్పటి నుండి చాలా తగ్గిపోయింది. ఏల్చూరి గారికి ధన్యవాదాలు. జై ఆయుర్వేదం, జై ఆయుర్వేదం.
చూశారు కదా, ఏముంది ఇందులో?
నేరేడు ఆకులు ఒక ఆకు చిన్న చిన్న ముక్కలు చేసి కచ్చపచ్చగా నలగొట్టి ఒక గ్లాసు మంచినీళ్ళల్లో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు మరగబెట్టి ఈ కషాయాన్ని కొద్ది కొద్దిగా లోపలికి తాగినా నష్టం లేదు. లేదు ఈ గోరువెచ్చని కషాయం నోట్లో పోసుకొని తలపైకెత్తి గొంతులోకి పోనిచ్చి గులగరించి ఊసివేసినా కూడా గొంతు సమస్య తీరిపోతుంది. అసలు ఆ నేరేడు తగిలితేనే ఎంత భయంకరమైంది కానీ అది మూసుకుపోని, తన్నుకు చావని, గడ్డరాని, పుండురాని ఆ మహాతల్లి నేరేడు జంబూ వృక్షము, జంబూద్వీపే భరతఖండే అనే ప్రఖ్యాతిగాంచినటువంటి ఆ నేరేడు మహత్తరమైనటువంటి ఔషధ శక్తి గొంతులోని సర్వరోగాలను సమాధి చేస్తుంది, సంహారం చేస్తుంది. అవకాశం ఉన్నవాళ్ళు నేరేడు పుల్లతో ఒక వారం 10 రోజులు లేదా 2 వారాలు పళ్ళు చూడండి మీరు. షుగరు ఉన్నటువంటి వాళ్లకు మందు వాడే పని లేకుండా మధుమేహం అదుపులోకి వస్తుంది. ఇలా ఈ మధుమేహం వల్ల లేదా ఇతర కారణాల వల్ల కదులుతూ ఉండేటువంటి దంతాలు కూడా ఎప్పుడైతే ఈ నేరేడు పుల్లలోని ఒగరు గుణము లోపల పళ్లకు తగిలిందో చిగుళ్ళు, పళ్ళు, లోపల నాలుక, దవడలు అన్ని భాగాలు శక్తివంతమవుతాయి, కదిలే పళ్ళు గట్టిపడిపోతాయి. ఇట్లా ఎన్నో రకాల ఉపయోగాలు నేరేడు వల్ల జరుగుతున్నాయని మీకు తెలుస్తుంది. ఇలా దీంతో పాటు చక్కగా ఇటు చూడండి, ఇలా పెట్టి భాగము గొంతు, ఇది గొంతు, ఇదంతా తల. ఇక్కడ నొక్కితే ఇక్కడ రోగం పోతుంది. చూడండి, ఇలా లాగి ఇక్కడ ఇట నొక్కాలి, వదలాలి, నొక్కాలి, వదలాలి. చూడండి, ఇలా పట్టుకొని మధ్య వేలుతో నొక్కుతున్నా చూడండి, ఇక్కడ నొక్కితే ఇక్కడ నొక్కాలి, వదలాలి. ఒక 60-70 సార్లు పొద్దున సాయంత్రం. నొప్పి బాగా ఎక్కువగా